Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి భరతుని పద్యం అస్త్రశస్త్రాస్త్ర విద్యల నారితేరి, అస్త్ర శస్త్రాస్త్ర విద్యల ఆరితేరి అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం సురభైరవి. సురభైరవి రాగం. ఇది 28వ మెడకర్త హరికాంబోజ రాగజన్యం సురభైరవి. సా రే ప మ ప ద ని స సా ని ద ప మ సా రి ప మ ప ద ని స సా ని ద ప మ సా. ఈ సురభైరవి రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, ప పంచమం, మా శుద్ధ మధ్యమం పంచమం, ద చతుశ్రుతి దైవతం, ని కైసిక నిషాదం పైషడ్జమం. సరి పమ సరి పమ పద ని స. ఇది ఆరోహణం. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పైషడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, షడ్జమం. ఇక అవరోహణములో గాంధార రిషభాలు నిషిద్ధం. మా తర్వాత షడ్జమం. సా ని ద ప మా సా సరి ప మా ప ద ని సా సా ని ద ప మా సా. ఇది సురభైరవి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపమని కోరుకుంటూ ఇప్పుడు భరతుని పద్యం సురభైరవి రాగంలో జాంబవంతునికి భరతుడు చెప్తున్నటువంటి పద్యం ఇది.
ఓరి త్వతహంకారాటవి దహనుండగు ప్రచండ భానుడు ఇడుగో నిలువుము. అస్త్రశస్త్రాస్త్ర విద్యల నారితేరి జగము మెచ్చంగ వీరుల చంపి ఎరుగా సమిత భుజబల సంపన్నుడనగుట, సమిత భుజబల సంపన్నుడనగుట నిన్ను శీఘ్రగతి చంపి యశము నార్జింతు రమ్ము. ఆ ఆ ఆ ఆ ఆ.